Singareni మెడ మీద కేంద్రం కత్తి పెడితే దానికి సీఎం రేవంత్ రెడ్డి సాన పెడుతున్నారన్న కేటీఆర్ వ్యాఖ్యలకు కాంగ్రెస్ గట్టి కౌంటర్ ఇచ్చింది. సింగరేణిని పణంగా పెట్టి తనకు అనునూయులైన రెండు కంపెనీలకు బొగ్గు గనులను కేసీఆర్ ధారాదత్తం చేశారా లేదా కేటీఆర్ చెప్పాలని కాంగ్రెస్ నేత అనిల్ డిమాండ్ చేశారు. దీని వెనుక గూడుపుఠాని ఏంటని ఆయన ఎక్స్లో ప్రశ్నించారు.
ఆనాడు అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారు డిసెంబర్ 8 నాడు ఈ డిమాండ్ పెడుతూ ఉత్తరం రాస్తే, రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 11 నాడు 2021 డిసెంబర్ 11 నాడు ఇది రేవంత్ రెడ్డి గారు చేసిన ట్వీటు, ఆయన రాసిన లేఖ ప్రధానమంత్రికి పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏం డిమాండ్ చేసినారు? I wrote to Prime Minister of India to immediately stop the auction of 4 coal blocks in Singareni Collieries and transfer them to SCCL, Singareni Collieries Limited. It is a matter of concern for thousands of skilled and unskilled workers. We Congress are with them in these tough times. ఇంకా లేఖ చాలా వివరంగా ఉన్నది. కోల్ బ్లాక్స్ని నేరుగా అలాట్ చేయాలి సింగరేణికి, ఆక్షన్ పెట్టవద్దు అని ఆనాడు పిసిసి అధ్యక్షుడి హోదాలో గౌరవ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి రాసిన ఉత్తరం. అటు కేసీఆర్ గారు రాయంగానే 3 రోజులకు రేవంత్ రెడ్డి గారు కూడా పేపర్లో ఆనాడు వచ్చిన కథనాలు, రేవంత్ రెడ్డి అర్జెస్ ప్రధానమంత్రి to stop the auction of coal blocks.